మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ను ప్రజలెవరూ నమ్మే స్థితిలో లేరని, అందుకే సీఎం సభకు స్పందన కరువైందని బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి ఆత్రం సక్కు అన్నారు. ఆదిలాబాద్ పార్లమెంటు స్థానానికి ఆయన నామినేషన్ వేశారు. బోధ్, ఆసిఫాబాద్ ఎమ్మెల్యేలు అనిల్ జాదవ్, కోవలక్ష్మి, మాజీ ఎమ్మెల్యే జోగు రామన్నతో కలిసి ఎన్నికల రిటర్నింగ్ కార్యాలయంలో నామపత్రాలు దాఖలు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డి తనను దొరతో పోల్చడాన్ని తీవ్రంగా ఖండించారు. తనకి ఇప్పటికీ సొంత ఇల్లు లేదన్నారు. కాంగ్రెస్ లేనిపోని హామీలు ఇచ్చి గద్దెనెక్కిందని దుయ్యబట్టారు. 2 లక్షల రుణమాఫీ ఏమైందంటూ ప్రశ్నించారు. వ్యక్తిగత దోషాలను మాని ప్రజా సమస్యలపై దృష్టి సారించాలని హితవు పలికారు. అటు బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి ఆత్రం సక్కుపై ఆదిలాబాద్ బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను బోధ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ తీవ్రంగా ఖండించారు. తమ అభ్యర్థి నిరుపేద కుటుంబం నుంచి వచ్చారని, ఇప్పటివరకు ఆయనకు సొంత ఇల్లు కూడా లేదని తెలిపారు. ప్రస్తుతం ఇచ్చిన హామీలను సీఎం నెరవేర్చాలన్నారు. ఆదిలాబాద్లో నిర్వహించిన కాంగ్రెస్ సభకు ప్రజల నుంచి స్పందన లభించలేదన్నారు.
మరి హనుమాన్ జయంతి సందర్భంగా నామినేషన్ కార్యక్రమాన్ని మేము ఈరోజు పూర్తి చేయడం జరిగింది. ఈ సందర్భంగా సమస్త హనుమాన్ భక్తులకు, అదేవిధంగా శ్రేయోభిలాషులకు, మరి ఆదిలాబాద్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు జరుగుతున్న ఎన్నికలు మీకు అందరూ కూడా తెలుసు. మరి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల ప్రజల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ మరియు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇవాళ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం యొక్క హక్కులు పరిరక్షించబడాలన్నా, మరి కేంద్రం నుంచి తెలంగాణకు ఆ రోజు మరి విభజన చట్టంలో పొందుపరిచిన అంశాలన్నీ కూడా పూర్తి స్థాయిలో అమలు కావాలంటే ఖచ్చితంగా ప్రశ్నించే గొంతు నాడు తెలంగాణను ఏ రకంగా అయితే సాధించుకున్నామో, ఏ రకంగా అయితే ఉద్యమం చేసి మనం సాధించుకున్నామో ఆ రకంగానే మరి తెలంగాణకు రావాల్సినటువంటి నిధులు కావచ్చు, తెలంగాణకు రావాల్సినటువంటి పారిశ్రామిక సంస్థలు కావచ్చు, తెలంగాణ.